ఫ్రెండ్స్ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎక్కడికి వచ్చినామో అర్థమైనట్టుంది కదండి. అవునండి, సైకిల్ షాప్స్కు. గల్లీలో అందరూ తిప్పుతున్నారు, మాకు ఎప్పుడు కొనిస్తారని ఎమ్మడి పడితే సరేలే వెళ్దామని ఒక రోజు వచ్చేసాము. ఇక్కడ కలెక్షన్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. ఈ సైకిళ్ళు, ఈ జీబులు ఇవన్నీ చూస్తుంటే అబ్బమ్మబ్బా, మాకు చంద్రబాబు ఆ టైంలో ఇచ్చిన సైకిళ్ళే ముందట బుట్టీలు అవి ఇవి గుర్తుకొచ్చాయండి. ఇప్పుడు చూడండి, ఏ సైకిల్కి పడితే ఆ సైకిల్కి చిన్న చిన్న బుట్టీస్ ముందట పెట్టుకొని అబ్బబ్బబ్బా కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉన్నాయండి. మాకైతే భలే నచ్చినాయి. ఆ జీప్స్ కూడా బాగున్నాయండి. బట్ 1 సీట్ 2 సీట్స్ ఉన్నాయి. మా ఇంట్లో 3 నెంబర్స్ ఉన్నారు కదా, కొట్టుకుంటారు అనే ఉద్దేశంతోనే తీసుకురాలేదు. ఈ షాప్ అయినండి, మేము సెలెక్షన్ చేసుకున్న సైకిల్స్ సేమ్ తీసుకుంటాం. ఏ వస్తువు అయినా సేమ్ తీసుకుంటారో మీకు తెలుసు కదండి, అందుకనే సేమ్ సైజుతోని సేమ్ తీసుకున్నాము. కలర్స్ కొంచెం అటు ఇటు ఉన్నాయి, అంటే కొంచెం వాళ్ళు ఇష్టపడే కలర్సే తీసుకున్నాము అడిగి మరి. మా పిల్లల ఫేస్లో చూడండి, అబ్బబ్బబ్బబ్బబ్బ వెలిగిపోతుంది కదండి, ఎలా రన్ చేసుకుంటూ వస్తున్నారో. కనీసం ఇంట్లోకి కూడా తీసుకుపోనీయలేదండి, అక్కడే ఆఫ్ చేశారు మమ్మల్ని. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, సేమ్ డ్రెస్ సేమ్ కలర్స్ అయినాయి. మేము అనుకోకుండా తెచ్చాము, అలా కలిసి వచ్చినాయి వాళ్ళకు. ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంట్లోకి తీసుకొని వచ్చి కొంచెం వాటిని క్లీన్ చేసి బొట్లు పెట్టి దేవుని దయతోని అంత మంచి జరగాలని మొక్కుతాం కదండి. ఆ ఏ వస్తువు కొన్నా ఇది కూడా అలానే చేసామండి. మా పిల్లల ఫేస్లో మాత్రం సంతోషం, ఎక్కలేని సంతోషం వచ్చిందండి. నిజంగా ఏదైనా gift ఇస్తే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. surprise ఇచ్చిరనుకో ఇంకా చాలా ఫీల్ అవుతారు. మా ఇంట్లోనైతే మాకైతే అలానే ఉన్నారండి మా పిల్లలు మాత్రం. పిల్లలతో పేరెంట్స్ సెల్ ఫోను పక్కకు పెట్టి వాళ్ళతో టైం స్పెండ్ చేయాలండి. వాళ్ళకు వచ్చిన మాటలు ఎన్నో రకాలుగా ముచ్చట్లు పెడతారండి. అదే మనకు కడుపు నిండుతుందండి. పిల్లలతో టైం స్పెండ్ చేస్తే ఆ టైం ఎమ్మటే గడిచిపోతుందండి. మా వాళ్ళైతే అలానే చేస్తారండి. ఒక్కసారి బయటకు వచ్చేసారు, ఒక రౌండ్ వేసేద్దాం. ఫస్ట్ టైం అండి వాళ్ళు తొక్కడం. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏ సైకిళ్ళు బాగున్నాయో బాగాలేదో కూడా చెప్పండి ఫ్రెండ్స్.